ఆకాశ దర్శని డాక్టర్ పాలకుర్తి మధుసూదన్ రావు గురించి ఒక కవిగా ఉన్నాడు కాబట్టి, మీరు మంచి ఎనాలిసిస్గా ఉన్నారు కాబట్టి, మీకు తెలుసు కాబట్టి ఆ విషయాలన్నీ ఆ బుక్ కూడా మీకు ఇవ్వటం జరిగింది. మరి ఆ బుక్లో ఉన్న చదువుతున్నారు కాబట్టి, మీరు వారి గురించి మంచి ఆలోచన ఉన్నది కాబట్టి కొద్దిగా రెండు నిమిషాలు చెప్పాలని కోరుతున్నాను.
చాలా విశిష్టాత్మకమైన ఈ బుక్ ఆవిష్కరణ ఈరోజు చాలామంది వచ్చారు, చాలా పెద్దలందరూ వచ్చారు. ఆయన యొక్క దూరదర్శన్లో ఆయన మహా మంచి ప్రాధాన్యం సంపాదించి, దూరదర్శన్కి ఒక పేరు సంపాదించి, ఒక అపూర్వమైన సృష్టికి ప్రతి సృష్టి అన్నట్టు దూరదర్శన్కి ఒక బ్రహ్మాండమైన ప్రతి సృష్టి చేయించిన మా మహానాయకుడు, మహా విద్వా మహా కవిత్వం గల, పాండిత్యం గల కవి సంభూతుడు అని కూడా మనం చెప్పొచ్చు. ఈరోజు నన్ను పిలిచి ఒక గౌరవ పురస్కారం ఇచ్చి నన్ను ఆహ్వానించి నాకు ఈ బుక్ ఇచ్చి నాకు నన్ను ఆహ్వానించినందుకు చాలా కృతజ్ఞుణ్ణి, అభినందనలు తెలుపుతున్నాను. Thank you for giving.
Okay, Christmas గురించి రెండు నిమిషాలు.
తర్వాత క్రిస్మస్
అరే మా వాడు ఫోన్ చేస్తున్నాడు.
కట్ చేయి. ఆ, మాట్లాడు sir.
Good evening sir.
Good evening.
మరి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరి క్రిస్టియన్ సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఈరోజు ఎల్బీ స్టేడియంలో కూడా గొప్పగా ప్రా ప్రారంభించడం జరిగింది. వాళ్ళందరికీ ఒక విందు, ప్రేమ విందు కూడా ఇవ్వటమైంది. దేవుని సువార్తకులు, పాస్టర్లు, రెవరెండ్లు, డాక్టర్లు అందరూ వచ్చి దీనిలో ఉత్సాహంగా పాల్గొన్నారు. మరి అదేవిధంగా మీరు పొలిటికల్ అనాలిసిస్ కాబట్టి మీరు చెప్పిన విధంగా మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుందని అన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా రావటమైంది. రేవంత్ రెడ్డి గారే సీఎం అవటమైంది. మరి అదే కొన్ని విషయాలు మీరు చెప్పగలరని మేము ఆశిస్తున్నాం సార్.
తప్పకుండా అండి, చాలా అద్భుతం. ఈరోజు క్రిస్టియన్స్ క్రైస్తవులందరూ చక్కగా ఈ క్రిస్మస్ పండుగ అనేది ఒక గొప్ప పండుగ క్రిస్టియన్స్కి. నేను కూడా క్రిస్టియన్ స్కూల్లోనే చదువుకున్నాను. నా చిన్న వయసు నుంచి క్రిస్టియన్ నా క్రిస్టియన్ నా ఫ్రెండ్స్ అందరూ క్రిస్టియన్సే. నన్ను ఒక హిందూగా చూడరు, ఒక సోదర అభిమానులుగా మేమందరం కలిసిమెలిసి, నా టీచర్ కూడా క్రిస్టియన్నే, నన్ను తీర్చిదిద్ది ఈరోజు అలగ్రంగా నేను మాట్లాడుతున్నానంటే, ఇంగ్లీష్ అయినా తెలుగు అయినా ఇంగ్లీష్ మాట్లాడుతున్నానంటే కే కేవలం మా యొక్క టీచర్, ఆవిడ పేరు సైలెన్స్ టీచర్ అని. ఇప్పటికీ కూడా నేను ఆవిడని టీచర్స్ డే అని గుర్తుపెట్టుకుంటాను. ఈరోజు అద్భుతమైన క్రైస్తవులకి వాళ్ళు వాళ్ళ యొక్క ప్రేయర్స్కి ఆ జీసస్ క్రైస్ట్ ఎప్పుడూ కూడా వాళ్ళ అంది ఉండి వాళ్ళ హృదయాల్లో ఉంటూ వాళ్ళకి ఎప్పుడూ కూడా కష్ట నష్టాలు తీరుస్తూ, నేను కూడా క్రిస్ క్రిస్ జీసస్ క్రైస్ట్ అంటే నాకు చాలా ఇష్టం. చర్చిలకు వెళ్ళి నేను స్పీచ్లు ఇస్తుంటాను. జీసస్ క్రైస్ట్ అంటే నాకు అంత ఇష్టం. జీసస్ క్రైస్ట్ స్పీచెస్ ఇచ్చి కష్ట నష్టాల్లో ఆ చర్చిలో కూడా పాలు పంచుకుంటాను. వాళ్ళకు కూడా ప్రేయర్స్ చేస్తాను. ఫాదర్స్ నాకు ప్రేయర్స్ చేస్తారు, నేను కూడా ప్రేయర్స్ చేస్తాను. Jesus Christ, hallelujah, hallelujah. In the name of the God Jesus Christ, in the name of the Bible, God blesses all the Christians and happy Merry Christmas forever for everybody, right from my bottom of my heart. Thank you for giving this opportunity.
మీకు కూడా happy Christmas sir.
Thank you. Thank.